Hello everyone, welcome to Maths Notes channel. ఏపీలో డిసెంబర్ 10 నుంచి 21 వరకు 10 రోజుల పాటు జరిగిన టెట్ ఎగ్జామ్ ఫలితాలను శుక్రవారం సాయంత్రం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎక్స్ వేదికగా ఫలితాలను విడుదల చేశారు. ముందుగా టెట్లో మంచి మార్కులు వచ్చిన వారికి నా కంగ్రాచులేషన్స్. ఇప్పటి వరకు మీ మార్క్స్ చెక్ చేసుకోకపోతే వెబ్సైట్కి వెళ్ళి మార్క్స్ చెక్ చేసుకోండి. ఈసారి భారీగా తగ్గిన ఉత్తీర్ణత శాతం గతంతో పోల్చుకుంటే ఈసారి టెట్లో ఉత్తీర్ణత శాతం చాలా వరకు తగ్గింది. అలాగే హైయెస్ట్ మార్క్స్ కూడా తగ్గడం జరిగింది. గతంలో 140 నుంచి 150 వరకు మార్క్స్ వస్తే మంచి మార్క్స్ అని చెప్పేవారు. కానీ ప్రజెంట్ 120 నుంచి 130 వరకు ఉన్నా కూడా అవి చాలా మంచి మార్క్స్. యావరేజ్ మార్క్స్ చూసుకుంటే 95 నుంచి 115 వరకు వస్తే యావరేజ్ మార్క్స్ అని చెప్పవచ్చు. గతంతో పోల్చితే భారీగా తగ్గిన టెట్ అర్హత ఉత్తీర్ణత శాతం 39.27%గా మాత్రమే ఉంది. అలాగే షెడ్యూల్ కంటే 10 రోజులు ముందుగానే ఫలితాలను విడుదల చేయడం జరిగింది. షెడ్యూల్ ప్రకారం జనవరి 19న ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. కానీ 10 రోజుల ముందుగానే ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఇన్ సర్వీస్ టీచర్లకి 2 ఏళ్లలో టెట్ పాస్ కావాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినందున ఈసారి టెట్లో వారికి కూడా అవకాశం కల్పించారు. ఇన్ సర్వీస్ టీచర్ల ఉత్తీర్ణత 47.82%గా ఉంది. నిరుద్యోగుల కంటే ఇన్ సర్వీస్ టీచర్లే ఎక్కువ మంది అర్హత సాధించడం జరిగింది. ఇక్కడ నిరుద్యోగుల అభ్యర్థుల ఉత్తీర్ణత అనేది 39.27%గా ఉంటే ఇన్ సర్వీస్ టీచర్ల ఉత్తీర్ణత 47.82%గా ఉంది. ఫిబ్రవరిలో dsc నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి 95 కంటే తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా dscకి మంచిగా ప్రిపేర్ అవుతే జాబ్ కొట్టవచ్చు. అలాగే మీకు వచ్చిన టెట్ మార్క్స్ని కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. dsc నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు కూడా మీ ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్ళండి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మీ అందరు కూడా టీచర్లుగా రావాలని కోరుకుంటున్నాను. All the best.